Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు రెండు లక్షల డెబ్బై వేల మందికి అయితే గొప్ప శుభార్త అనుకోవచ్చండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు ఆసరా చేయూత పథకం ద్వారా ఎప్పుడు వస్తాయి మన ఖాతాలో అని చాలామంది ఆశతో ఎదురు చూస్తున్న వారికి అయితే గొప్ప శుభార్త అనుకోవచ్చు. ఈ రోజున డేట్ కనుక చూసుకుంటే తొమ్మిదో తారీఖు డిసెంబర్ను వచ్చేసి సోమవారం రోజున మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారుల కోసం మరోసారి అయితే అప్డేట్ అయితే ఇచ్చారు సీతక్క గారు. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్లో అయితే పలు మార్పులు అయితే చేయబోతుండండి ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. గతంలో హామీ ఇచ్చిన విధంగా మనకైతే చేయాలంటే దాదాపు చాలా వరకు అయితే మన ఆసరా పెన్షన్దారులు అయితే హ్యాపీ అయితే ఉంటారు. ఎందుకంటే గతంలో ఏదైతే హామీ అయితే ఇచ్చారో హామీ ప్రకారంగా ఒక్కసారి కూడా డబ్బులు విడుదల చేయలేదని చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే మండిపడుతున్నారు. సో మొత్తంగా మనకైతే ఆ సీతక్క గారు ఏ అప్డేట్ అయితే ఇచ్చారో దాంతోపాటు మనకైతే ఏ రోజున డబ్బులు అయితే వస్తాయి దాని గురించి మనమైతే పూర్తి డీటెయిల్గా అయితే మాట్లాడుకుందాం. సో వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఆసరా పెన్షన్దారులకైతే చిన్న రిక్వెస్ట్, మన కోసం నేనైతే అప్డేట్ అయితే తీసుకొస్తున్నాను కాబట్టి మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాబ్ అయితే చేసుకోండి. ఇప్పటికే మన ఛానల్ వచ్చేసి తొమ్మిది వేల సబ్స్క్రైబర్లతో అయితే పూర్తి అయిపోయింది. ఇంకొక థౌజండ్ మెంబర్స్ ఉంటే పదివేల సబ్స్క్రైబర్ అవుతారు కాబట్టి మీరైతే కొంచెం సపోర్ట్ అయితే ఇవ్వండి, ఓకేనా? సో ఇలాంటి అప్డేట్ కోసం మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఏ మాత్రం చేసిందంటే ఏ మాత్రం మంచి పని అయితే ఏమి లేదండి. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే స్టార్ట్ చేసిందో అదే విధంగా వచ్చేసి మనకైతే చేయడం అయితే జరిగింది. సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారులకైతే డబ్బులు పెంచుతున్నట్టు మనకైతే సీతక్క గారు అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి గతంలో హామీ ఇచ్చిన విధంగా ఆసరా చేయూత పథకం అయితే ఇప్పుడు అమలు అయితే తీసుకొస్తున్నాం. ఆల్రెడీ క్యాబినెట్ మాట్లాడుకోవడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన ఆసరా పెన్షన్దారులు వచ్చేసి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగులు ఎవరైతే ఉన్నారో ఆరు వేల పదహారు రూపాయలు ఈ డిసెంబర్ నెల సంబంధించిన పెన్షన్లో వచ్చేసి మేమైతే యాడ్ అయితే చేస్తున్నట్టు సీతక్క గారు అప్డేట్ అయితే ఇచ్చారు. కాకపోతే చాలా వరకు అయితే ఏమనుకున్నామంటే గతంలో వాళ్ళు హామీ ఇచ్చిన విధంగా ప్రభుత్వం ఏదైతే మనకి డిసెంబర్లో వచ్చిందో అదే డిసెంబర్ నుంచి ఇప్పుడు డిసెంబర్ వరకు చేసే సంవత్సరం సంబంధించిన పెన్షన్లు కూడా అయితే ఇస్తారేమో అని చాలామంది ఆ ఆశతో అయితే ఉన్నారు. కానీ అంత డబ్బులు అయితే ఒకేసారి అయితే ఇవ్వడం అయితే కుదరదు కాబట్టి దాని గురించి మనకైతే ఎలాంటి అప్డేట్ అయితే లేదు. ప్రజెంట్ ఈ నెల సంబంధించిన మాత్రమే అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఇంకా ఏ అప్డేట్ వచ్చినా సరే మీకోసం నేనైతే తీసుకొస్తాను మన ఛానల్లో. మీరైతే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి మీరైతే ఉండండి. అలాగే ఈ నెల పెన్షన్ తీసుకునే ముందు మీకైతే ఇంకొక వీడియో అయితే తీసుకొస్తాను కాబట్టి ఆ వీడియో కూడా మీరైతే చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇక వీడియో అయితే సైన్ అవుట్ అయితే చేస్తున్నా. Thank you. జై హింద్.